అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదులో polala amavasya ఎప్పుడు వచ్చింది, అలాగే అమావాస్య గడియలు ప్రారంభం మరియు ముగింపు తేదీలను అయితే తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. polala amavasya శ్రావణ అమావాస్యనే పోలాల అమావాస్యగా జరుపుకుంటాము. ఈరోజు పోలాంబ వ్రతాన్ని అయితే ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సంతానం కోరుకునే వారికి సత్సంతానం, అలాగే సౌభాగ్యం కోరుకునే వారికి సౌభాగ్యం అయితే లభిస్తుంది. అలాగే సంతాన రక్షణ కోసం కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు అన్నమాట. polala amavasya రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు వచ్చింది అంటే ఆగస్ట్ ఇరవై మూడు శనివారం నాడైతే వచ్చింది. అమావాస్య గడియలు ప్రారంభం మరియు ముగింపు సమయాలనైతే చూద్దాము. ఆగస్ట్ ఇరవై ఏడు శుక్రవారం మధ్యాహ్నం పదకొండు యాభై మూడుతో అయితే ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుంది అంటే ఆగస్ట్ ఇరవై ఎనిమిది శనివారం పదకొండు పదిహేడుకైతే ఈ అమావాస్య గడియలు అనేవి ముగుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చింది అండ్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నేను పోలాల అమావాస్య వ్రత కథకు సంబంధించిన కథని కూడా పోస్ట్ చేస్తాను. ఆ కథ వివరాలు కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.